దశాబ్ద కాలంలో దేశ అభివృద్ధి కోసం జరుగుతున్న ప్రయత్నాలను, ప్రపంచ పటంలో భారత్ స్థానాన్ని సుస్థిరం చేసేందుకు చేస్తున్న కృషిని రాష్ట్రపతి ప్రస్తావించారు. వివరాలు చూద్దాం. గత దశాబ్దంలో రోడ్లు, రైల్వేలు, ఓడరేవులు, లాజిస్టిక్స్ హబ్బులతో పాటుగా ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వబడిందని, ఇది రాబోయే దశాబ్దాలలో వృద్ధికి తోడ్పడే బలమైన పునాదిని నిర్మిస్తుందని రాష్ట్రపతి పేర్కొన్నారు. డిజిటల్ చెల్లింపు ఎంపికలు, ప్రత్యక్ష ప్రయోజన బదిలీ వ్యవస్థ ఆర్థిక సేవల లభ్యతను సులభతరం చేశాయని, పెద్ద సంఖ్యలో ప్రజలను అధికారిక వ్యవస్థలోకి తీసుకువచ్చామన్నారు. దీని కారణంగా వ్యవస్థలో అపూర్వమైన పారదర్శకత కూడా వచ్చిందని, ఈ ప్రక్రియలో కొన్ని సంవత్సరాలలోనే మనం ప్రపంచంలోనే అత్యుత్తమమైన, బలమైన డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అభివృద్ధి చేశామన్నారు. స్వాతంత్రానంతరం కూడా వలసవాద మనస్తత్వపు అవశేషాలు చాలా కాలం పాటు కొనసాగాయని, ఆ మనస్తత్వాన్ని మార్చటానికి దృఢమైన ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. అటువంటి ప్రయత్నాల్లో భాగంగానే Indian Penal Code, Criminal Procedure Code మరియు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత మరియు భారతీయ సాక్ష్య అధినియం అమలు చేయాలనే నిర్ణయం అత్యంత ముఖ్యమైనదిగా రాష్ట్రపతి అభివర్ణించారు. మన సాంస్కృతిక వారసత్వంతో మన బంధం మరింత దృఢమైనదని, ప్రస్తుతం జరుగుతున్న ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా ఆ గొప్ప వారసత్వానికి ఒక ప్రభావవంతమైన వ్యక్తీకరణగా చూడవచ్చన్నారు. మన సంప్రదాయాలు, ఆచారాలను కాపాడుకోవటానికి, వాటిలో కొత్త శక్తిని నింపటానికి సాంస్కృతిక రంగంలో అనేక ఉత్సాహకరమైన ప్రయత్నాలు జరుగుతున్నట్లు రాష్ట్రపతి పేర్కొన్నారు. నేటి మన యువతరం రేపటి భారతదేశాన్ని తీర్చిదిద్దుతోందని, మన యువత ప్రతిభ విద్య ద్వారానే వికసిస్తుందన్నారు. అందువల్ల ప్రభుత్వం విద్యారంగంలో పెట్టుబడులను పెంచిందన్నారు. గత దశాబ్దంలో విద్య నాణ్యత, భౌతిక మౌలిక సదుపాయాలు, డిజిటల్ విస్తరణ కోణాలలో అపారమైన మార్పులు వచ్చాయని, వివిధ స్థాయిల్లో విద్యలో ప్రాంతీయ భాషలను బోధనా మాధ్యమంగా ప్రోత్సహిస్తున్నారన్నారు. వాతావరణ మార్పులు అనే ప్రపంచ సంక్షోభాన్ని ఎదుర్కోవటానికి జరుగుతున్న ప్రయత్నాలకు తోడ్పడడం మనందరి కర్తవ్యమన్న రాష్ట్రపతి, ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మన మాతృశక్తికి, జీవనాధార ప్రకృతి పోషణ శక్తికి నివాళి అర్పిస్తూ ఏక్ పేడ్ మాకే నామ్ అనే సందేశంతో మనం ఒక ప్రత్యేక ప్రచారాన్ని ప్రారంభించామన్నారు. ఈ ప్రచారంలో ఎనభై కోట్ల మొక్కలు నాటాలనే లక్ష్యాన్ని గడువుకు ముందే సాధించినట్లు రాష్ట్రపతి పేర్కొన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ సరిహద్దులను కాపాడే మన సైనికులను, సరిహద్దుల లోపల దేశాన్ని సురక్షితంగా ఉంచే పోలీసులు, పారామిలిటరీ సిబ్బందిని అభినందిస్తున్నారని, న్యాయ వ్యవస్థ, పౌర సేవలు, విదేశాలలో దౌత్య సిబ్బందికి రాష్ట్రపతి శుభాకాంక్షలు తెలిపారు.